Hello everyone, welcome back to my channel Tikku Vlogs. Previous వీడియోలో షాపింగ్కి వెళ్ళాం విశాల్ మార్ట్కి అని చెప్పాను కదండి. అసలు మేము ఏం షాపింగ్ చేసాము, బిల్ ఎంత అయింది అనేది ఈ వీడియోలో చూసేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది వీడియో ఏంటి అనేది. ఓకే గాయస్, ఫస్ట్ అయితే ఈ పాట్స్ నుండి స్టార్ట్ చేద్దాం. ఇవి వచ్చేసి ఫ్లవర్ పాట్స్ అండి, ప్లాస్టిక్వి. ఇంకా పిల్లలిద్దరికి 2 బుక్స్ అలాగే 2 సెట్స్ వచ్చేసి పెన్స్ తీసుకున్నా. ఏవి తీసుకున్నా ఇద్దరికి ఒకటే లాంటివి తీసుకోవాలి, లేకపోతే ఒప్పుకోరు అసలు. ఇది వచ్చేసి పూజ గదిలోకి పళ్ళెం అన్నమాట. ఇందులోనే దీపారాధన చేసే కుందిను, ఒకటి హారతి ఇచ్చేందుకు, మరొకటి అలాగే కడ్డీలు పెట్టడానికి ఇంకొకటి, ఇలా 3 కలిపి పళ్ళానికి స్టిక్ చేసి ఇచ్చారు. ఇంకా పళ్ళానికి వినాయకుడి బొమ్మని కూడా డిజైన్ చేస్తున్నారు. నాకు చూడగానే భలే నచ్చేసింది. ఇంకా ఇది Maggi packet, buy one get one free అనమాట. ఇంకా ఇదేమో ఐస్ చేసేందుకు తీసుకున్నా, ఇందులో 6 ఉన్నాయి, బాగుంది ఇది కూడా. ఇవి స్నాక్స్ ప్లేట్స్, 6 ప్లేట్స్ ఒక సెట్ అనమాట. ఇవి పిల్లల కోసం వాటర్ బాటిల్స్, ఆల్రెడీ సేమ్ ఇలాంటివే ఒకసారి తీసుకున్నా అక్కడే, అవి క్యాప్స్ విరగ్గొట్టేశారు, అందుకని మళ్ళీ ఇలాంటి వాటర్ బాటిల్సే తీసుకున్నాను. ఇవి మా హస్బెండ్ తీసుకున్నారు సాక్స్, ఇవి కూడా సెట్ అనుకుంటా, 3 పేర్స్ వచ్చాయి. ఇది కూడా తనే తీసుకున్నారు క్యాప్. ఇంక ఇది వచ్చేసి పాస్తా, ఇది కూడా అంతే, buy one get one free అనమాట. ఇప్పుడు అన్ని క్లాతింగే ఉన్నాయి చూడండి. ఇది మా పెద్ద బాబు కోసం తీసుకున్న టీ షర్ట్, అలాగే షార్ట్ కూడా వచ్చింది. ఈ రెండు ఒక సెట్ అండి. ఇది కూడా తన కోసమే తీసుకున్నా, కానీ తనకి సరిపోలేదు, కొంచెం షార్ట్ అయ్యింది. ఇది కూడా సెట్టే. ఇది కూడా తనకే తీసుకున్నాను, ఇది సరిపోయింది. ఇది కూడా సెట్టేనండి.
ఈ షర్ట్ మా చిన్న బాబు కోసం తీసుకున్నా, తన బర్త్డే కోసం అని. ఎల్లో షర్ట్ తీసుకొని రా మమ్మీ అన్నాడు. విశాల్ మార్ట్లో మొత్తం వెతికితే ఇది దొరికింది, కానీ తనకి సరిపోలేదు, షార్ట్గా ఉండింది కొంచెం. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇది కూడా చిన్న బాబు కోసమే తీసుకున్నా. ఇది కొంచెం బెటర్ ఇందాకటి దానికన్నా. ఇంకా షార్ట్స్ ఇవి ఇద్దరికి ఒకటేలా తీసుకున్నాను. ఈ టీ షర్ట్ కూడా తనకే. ఈ రెండు టీ షర్ట్స్ కలిపి ఒక సెట్ అండి. షార్ట్స్ రాలేదు దీనికి. ఈ షర్ట్ కూడా చిన్న బాబు కోసమే. ఈ సెట్ కూడా తనకే, చిన్న బాబుకి. టీ షర్ట్ మీద అలాగే షార్ట్ మీద యానిమల్స్ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఈ షర్ట్స్ అయితే ఇద్దరికి ఒకటేలా తీసుకున్నా, కానీ ఇద్దరికీ సరిపోలేదు. ఈ సెట్ వచ్చేసి చిన్న బాబుకి. ఇవేనండి మొత్తం టీ షర్ట్స్, షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి కదా. క్లాత్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కానీ మా పిల్లలకి
ఇద్దరికీ సెట్ అవ్వలేదు, ఇద్దరికి షార్ట్ అయ్యాయి కొంచెం.
లెంత్గా ఉండేవి తీసుకుందాం అనుకున్నా కానీ ఇలా జరిగిపోయింది. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఏజ్ని చూసి చూసి తీసుకోకండి, సైజ్ని చూసి తీసుకోండి. పర్లేదు, ప్రజెంట్ అయితే సరిపోతాయి, ఇంకా 1 ఇయర్ వరకు అయితే సరిపోతాయి, తర్వాత సరిపోవు అనుకుంటా. నేనేమి ఇది ఫస్ట్ టైం కాదండి విశాల్ మార్ట్లో షాపింగ్ చేయడం, కానీ ఏంటో అలా జరిగిపోయింది. చూడగానే నచ్చేసాయి నాకు ఇవన్నీ. ఇప్పుడు బిల్ ఎంత అయిందనేది చూద్దాం.
Bill వచ్చేసి 3K అయిందండి, అంటే 3000. ఇంకా వచ్చేటప్పుడు ర్యాబిట్స్ కోసం కాలీఫ్లవర్ లీవ్స్ తీసుకొచ్చాను. అలాగే వాటర్ మిలన్ కూడా తీసుకొచ్చా వాటి కోసం. Okay guys, thanks for watching. For more interesting videos, please like, share, comment and subscribe to our channel.